ఏపీజీబీ రిక్రూట్మెంట్ 2025, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నుండి మరో నోటిఫికేషన్. తెలుగు భాష వచ్చిన వారు వెంటనే అప్లై చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బ్యాంక్ ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న వారికి శుభవార్త. Union Bank of India sponsor చేసిన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank APGB financial literacy counsellors FLC పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ రిక్రూట్మెంట్ 2025 ద్వారా మొత్తం 07 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అంశం వివరాలు. సంస్థ పేరు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఏపీజీబీ. పోస్టు పేరు ఆర్థిక అక్షరాస్యత కౌన్సెలర్ ఎఫ్ఎల్సి. ఉద్యోగ రకం కాంట్రాక్ట్ ప్రాతిపదికన. మొత్తం పోస్టులు 07, 07 తెలుగు. వేతనం 23,500 రూపాయలు నుండి 30,000 రూపాయలు వరకు. దరఖాస్తు విధానం ఆఫ్లైన్. చివరి తేదీ నవంబర్ 28, 2025. అధికారిక వెబ్సైట్ https://apgb.bank.in, apgb.bank.in. విద్యా అర్హత. ఏపీజీబీఎఫ్ఎల్సి నోటిఫికేషన్ 2025 ప్రకారం అభ్యర్థులు ఈ కింది అర్హతలను కలిగి ఉండాలి. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా డిగ్రీ గ్రాడ్యుయేట్, 10+2+3 పద్ధతి. తెలుగు మరియు ఆంగ్ల భాషలలో ప్రావీణ్యం తప్పనిసరి. కంప్యూటర్ పరిజ్ఞానం, ఎంఎస్ వర్డ్, ఎక్సెల్, పవర్పాయింట్ మరియు ఇంటర్నెట్ వినియోగంపై అవగాహన ఉండాలి. బ్యాంక్ ఉద్యోగం నుండి రిటైర్ అయిన వారు లేదా ఎఫ్ఎల్సి అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఉంటుంది. వయో పరిమితి. కనిష్ట వయస్సు 35 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 63 సంవత్సరాలు. నియామకం సమయంలో గరిష్టంగా 65 సంవత్సరాల వరకు అనుమతించబడుతుంది. వేతనం మరియు ప్రయోజనాలు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఉద్యోగాలు 2025లో ఎంపికైన వారికి ఆకర్షణీయమైన వేతనం లభిస్తుంది. ఆర్థిక అక్షరాస్యత సలహాదారు ఎఫ్ఎల్సి 23,500 రూపాయలు నెలకు. సీనియర్ ఎఫ్ఎల్సి 30,000 రూపాయలు నెలకు. అదనపు అలవెన్సులు. ప్రయాణ భత్యం, హాల్టింగ్ అలవెన్స్, గది అద్దె 850 రూపాయలు రోజు, వార్తాపత్రిక భత్యం 300 రూపాయలు నెల, మొబైల్ బిల్లు 400 రూపాయలు నెల, బ్యాంక్ నియమాల ప్రకారం చెల్లిస్తారు. దరఖాస్తు రుసుము. దరఖాస్తు రుసుము 1000 రూపాయలు. చెల్లింపు విధానం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు పేరుతో డ్రా చేయబడిన డిమాండ్ డ్రాఫ్ట్ డిడి ద్వారా చెల్లించాలి. ఎంపిక విధానం. ఏపీజీబీ రిక్రూట్మెంట్ 2025 ఎంపిక ప్రక్రియ ఈ విధంగా ఉంటుంది.
షార్ట్ లిస్టింగ్: అర్హతలు మరియు అనుభవం ఆధారంగా అభ్యర్థులు ఎంపిక చేయబడతారు. ఇంటర్వ్యూ: షార్ట్ లిస్టు అయిన అభ్యర్థులను గుంటూరులోని ప్రధాన ఇంటర్వ్యూకు పిలుస్తారు. తుది ఎంపిక కమ్యూనికేషన్ నైపుణ్యం, బ్యాంకింగ్ అనుభవం మరియు ప్రజెంటేషన్ స్కిల్స్ ఆధారంగా నిర్ణయిస్తారు. ఎలా దరఖాస్తు చేయాలి? ఈ ఉద్యోగాలకు ఆఫ్లైన్ విధానం ద్వారా మాత్రమే దరఖాస్తు చేయాలి. అధికారిక వెబ్సైట్ https://apgb.bank.in నుండి నిర్ణీత దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసుకోండి. దరఖాస్తు ఫారంను స్పష్టంగా పూరించండి. అవసరమైన పత్రాలను జతపరచండి. వయస్సు రుజువు, విద్యా అర్హత సర్టిఫికెట్లు, అనుభవ పత్రాలు, రిటైర్మెంట్ సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే, పాస్పోర్ట్ సైజు ఫోటో, 1000 రూపాయలు డిడి. పూర్తి చేసిన దరఖాస్తును కింది చిరునామాకు పంపాలి. చిరునామా: జనరల్ మేనేజర్, ఫైనాన్షియల్ ఇంక్లూజన్ విభాగం, ప్రధాన కార్యాలయం, నాలుగో అంతస్తు, రఘు మాన్షన్, 4/1, బ్రాడీపేట, గుంటూరు 522002. చివరి తేదీ నవంబర్ 28, 2025, సాయంత్రం 5 గంటలలోపు చేరాలి. ముఖ్యమైన తేదీలు: సంఘటన తేదీ, దరఖాస్తు ప్రారంభం నవంబర్ 5, 2025. దరఖాస్తు ముగింపు నవంబర్ 28, 2025. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి, మీ మిత్రులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.